Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని 52వ భాగం. అదంతా గుర్తు చేసుకున్న రామ్ తన చేతి వైపు చూసుకుంటూ, నిజంగా నిన్ను వదలాలి అనుకోలేదు సీత, కానీ పరిస్థితులు అలా వచ్చాయి, నా చేతుల్లో ఏమీ లేదు. మన పెళ్ళి నీ ఇష్ట ప్రకారం జరగలేదు సీత, అందుకే మనం మళ్ళీ పెళ్లి చేసుకోవాలి. అది కూడా మనస్ఫూర్తిగా. నీ మనసులో ఎటువంటి భయం ఉండకూడదు. ఎవడో వస్తాడు, ఇంకెవరో ఏదో చేస్తారు అని అపనమ్మకం ఉండకూడదు. అప్పటికే నువ్వు నన్ను నమ్మలేకపోతుంటే చాలా కోపం వస్తుంది సీత. అందుకే డివోర్స్ వరకు చాలా దూరం వెళ్ళాను. అసలు పూర్తిగా విడిపోయి నిన్ను ముప్పతిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించి అప్పుడు నిజాలు నిరూపించి నిన్ను దగ్గరికి తీసుకుందాం అనుకున్నాను. కానీ నువ్వు చేజారిపోతున్నావని రోజు రోజుకి నా నుంచి దూరంగా వెళ్ళిపోతున్నావు. కనీసం నాతో ఉన్నప్పుడైనా నన్ను చూస్తూ ఏదైనా మాట్లాడటానికి ట్రై చేసేదానివి. కానీ ఇప్పుడు నేను ట్రై చేస్తుంటే పూర్తిగా అవాయిడ్ చేస్తున్నావు. అందుకే ఆ భయంలోనే డివోర్స్ క్యాన్సిల్ చేయించాను. కానీ సీత, నువ్వంటే చాలా ఇష్టమే. ఆ రోజు ఆవేశంలో నీతో అలా ప్రవర్తించానే కానీ కావాలని కాదు, అది నీకు కూడా తెలుసు. స్వాతి చెప్పిన మాటలు నమ్మి ఎందుకు ఇంత మొండిదానిలా తయారయ్యావో? నా మీద ఇసుమంత కూడా నమ్మకం లేకపోతే ఇంకెందుకే మన బంధం అని మనసులో అనుకుంటూ బాధగా గుటకలు మింగాడు. ఇంతలో తన రూమ్ డోర్ ఎవరో కొడుతూ ఉండటంతో చిరాకు వచ్చి, నన్ను కదిలించకండి, వెళ్ళిపోండి అని అరిచాడు. అక్కడ ఉంది నిషాన్ కావటంతో, ముందు తలుపు తీయబి, నీతో మాట్లాడాలి అని సీరియస్గా అనటంతో రామ్ వెంటనే చేతికి తన హ్యాండ్కి చుట్టి తలుపు తీసి నిషాన్ లోపలికి వచ్చాక ఏంటి అని కళ్ళు చిన్నవి చేసి అడిగితే రామ్ చెంప మీద చాలా గట్టిగా కొట్టిన నిషాన్, ఎందుకురా ఇలా తయారవుతున్నావు? సీతని ఎందుకు బాధ పెడుతున్నావు? నీ పిచ్చితో తనని ఎంత బాధ పెడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఆ పిచ్చిది నీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటుంది, ఎక్కడికైనా పంపించేయి అన్నయ్య అని దీనంగా అడుగుతుంది. తనకి నేనేం సమాధానం చెప్పాలి, నువ్వే చెప్పు అని అరుస్తుంటే రామ్ పిడికిలు బిగించి, మీరిద్దరు తోడు దొంగలు కదరా, ట్రై చేయండి, ఏం ట్రై చేస్తారు అని చిరాగ్గా చెప్పి పక్కకి తిరగగానే రామ్ చేయి కనిపించింది నిశాంత్.
ఆ చేతిని చూడగానే అర్థమయ్యింది చేయంతా రక్తసిక్తమయ్యిందని. నిషాన్ ఒక నిట్టూర్పు విడిచి రామ్ చేతిని పట్టుకొని బెడ్ మీద కూర్చోబెట్టిన క్లీన్ చేస్తూ, ఏది ఏమైనా అభి, నువ్వు చేసేది నాకు నచ్చటం లేదు. సీతని ఎందుకు బాధ పెడుతున్నావు? ఇప్పుడు ఎందుకు కావాలనుకుంటున్నావు? ఏదైనా ఒక డెసిషన్ మీద స్టిక్ అయితే బాగుంటుంది కదా. సీత కూడా ఎంత బాధపడుతుందో తెలుసా? ఇప్పటి వరకు వదిలేస్తావని బాధపడితే ఇప్పుడేమో వదిలేయకుండా ఇంకా పట్టుకొని ఉంటున్నావని బాధపడుతుంది. ఏదో ఒక క్లారిటీ తనకి ఇవ్వచ్చు కదా, కనీసం నీకైనా క్లారిటీ ఉందా అంటూ తలెత్తి రామ్ వైపు చూస్తూ, నాకైతే నిన్ను చూస్తుంటే సీతని ప్రేమిస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ నువ్వు నిజం చెప్పవు. సీతని ప్రేమిస్తే విడాకులు ఎందుకు ఇస్తున్నావో అర్థం కాదు. ఆ స్వాతి వచ్చి ఇంట్లో ఉంటే ఎందుకు మౌనంగా ఉన్నావో అర్థం కావట్లేదు. ఏది ఏమైనా కానీ నువ్వు కానీ సీతని వదిలేసుకుంటే తిరిగి నీ చేతుల్లోకి తీసుకోవటం నీ తరం కాదు అభి. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో అని సీరియస్గా చెప్పి గాజు ముక్కలన్నీ క్లీన్ చేశాక సెప్టిక్ అవుతుంది, డాక్టర్ని పిలిపిస్తాను, ఇంజెక్షన్ చేయించుకో అని చెప్పి పైకి లేవగానే, నీకు కూడా నా మీద కోపంగా ఉంది కదా నిషాన్ అని అడిగాడు. కాదురా, సీతని చూస్తుంటే నిన్ను ఇక్కడికిక్కడ కొట్టి పడుకోబెట్టాలనిపిస్తుంది తెలుసా అని పిడికిలి బిగించి చెప్తూ, ఆ స్వాతి ఎంతకి తెగిస్తుందో తెలుసా, దానికి తోడు నువ్వు కూడా తనని హింసిస్తున్నావు. నీ మనసులో ఉంది డైరెక్ట్గా ఎప్పుడు సీతకి చెప్పవురా నువ్వు. అదే మీ ఇద్దరి మధ్య దూరానికి కారణమయ్యింది. మీ ఇద్దరు ఎప్పుడైతే మనసు విప్పి మాట్లాడుకుని మీ మధ్య ఉన్న గొడవలని సాల్వ్ చేసుకుంటారో అప్పుడే మేమందరం సంతోషంగా ఉంటాము. ముఖ్యంగా స్వాతి విషయం తేల్చి తనని ఇంట్లో చూస్తుంటే నాకు చాలా అసహనంగా ఉంది. నా చెల్లెలు సీత తిరిగిన ఇల్లు ఇది, తన స్థానంలోకి స్వాతి రావాలనుకోవటం ఏంటి అని చిరాగ్గా చెప్పి వెళ్ళిపోతే రామ్ నవ్వుకుంటూ వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. నిషాన్ తనకి సర్ది చెప్పి వెళ్ళాక రూమ్కి వచ్చిన సీత ఆలోచిస్తూ, ఎందుకు రామ్ గారు ఎందుకు డివోర్స్ వద్దంటున్నారు? మొన్నటి వరకు కావాలని పంతం పట్టింది మీరు, స్వాతి అక్కని పెళ్లి చేసుకుంటాను అని అనౌన్స్ చేసింది మీరు, నన్ను మోసం చేసింది మీరు, ఇంకా ఏం మిగిలిందని నన్ను బాధ పెట్టాలని ట్రై చేస్తున్నారు? నాకైతే మీ బిహేవియర్ ఏమాత్రం నచ్చటం లేదండి. అలా అని మీతో చెప్పే ధైర్యం లేదు, ఎందుకంటే నేను చెప్పేది మీరు వినరు కదా అని పేలవంగా నవ్వుతూ అనుకుంటుంది.
ఇంతలో సౌజన్య రావటమే సీత ఎలా ఉన్నాడు నా క్రష్ నీ రామ్ అని అడుగుతుంటే సీత అసహనంగా, సౌజన్య ఎన్నిసార్లు చెప్పినా నీ మనసు మార్చుకోవా, ఎందుకింత పిచ్చి నీకు? ముందే చెప్తున్నాను, ఈ డబ్బున్న వాళ్ళల్లో పైకి కనిపించే మనిషి వేరు, లోపల ఉండే మనిషి వేరు సౌజన్య. మనకి కనిపించే మనిషి నిజమవ్వాలన్న రూల్ లేదు. కాబట్టి నువ్వు నీ ఆశని కట్టిపెట్టి నీ కెరియర్ మీద దృష్టి పెట్టు, అదే నీకు మంచిది అని సీరియస్గా చెప్పి రూమ్ బాల్కనీలోకి వెళ్ళిపోయింది. తర్వాత రోజు మార్నింగ్ ఎప్పటిలా మొదలయ్యింది సీత జీవితం. రామ్ ఎప్పటిలా ఆఫీస్కి వెళ్లకుండా ఈసారి సీత కోసం హాస్టల్కి వచ్చాడు. ఉదయాన్నే 8:30 గంటల సమయంలో. అప్పటికే రెడీ అయిన సీత ఏదో తిన్నాను అంటే తిన్నాను అన్నట్టు నామమాత్రానికి తినేసి ఆలోచిస్తూ అలా బయటికి వచ్చిందో లేదో రామ్ ఎదురుగా కనిపించటమే కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది. రామ్ సీత చూపుని ఏమాత్రం పట్టించుకోకుండా కూర్చో అని సీరియస్గా చెప్పాడు. సీత భయం భయంగా రామ్ వైపు చూస్తూ ఎక్కడికి సార్ అని అడిగింది. సార్ అన్న ప్రతిసారి నరాలు బిగుసుకొని కోపాన్ని ఆపుకుంటున్న రామ్ ఆఫీస్కి అని బేస్ వాయిస్లో చెప్పటంతో అక్కర్లేదు సార్, నేను బస్లో వస్తాను అని చెప్పింది సీత కొంచెం భయంగానే. ఇంపార్టెంట్ విషయాన్ని డిస్కస్ చేయాలి, అది కూడా ఆఫీస్ విషయం, నోరు మూసుకుని కూర్చుంటావా లేదా అని అరవటంతో అది నిజమే అనుకున్న సీత డోర్ తీసి కూర్చోవటమే రామ్ ఎవరికో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి సైలెంట్గా వచ్చి కూర్చున్నాక నీ మొబైల్ ఏది అని అడిగాడు. సీత భయంగా తన దగ్గర ఉన్న కీప్యాడ్ మొబైల్ ఇవ్వగానే దానిని ఒకసారి తిప్పి తిప్పి చూసిన రామ్ వెంటనే ఆ ఫోన్లో ఉన్న సిమ్ మాత్రమే తీసి ఫోన్ని అలానే పట్టుకుని సీత వైపు చూశాడు. సీత ఆశ్చర్యంగా రామ్ ఎందుకు చేశాడో అర్థం కాక చూస్తూ ఉంటే రామ్ అదేమీ పట్టించుకోకుండా కార్ స్టార్ట్ చేసి ఫోన్ బయటికి విసిరి కొట్టి సీత అయ్యో అని అరిచేలోపు స్పీడ్గా ముందుకు పరిగెత్తిస్తే సీత భయంగా, సార్ ఎందుకు నా మొబైల్ పగలగొట్టారు, ఏం చేసింది అది మిమ్మల్ని అని అడిగింది. ఏదో చేసిందిలే, నీకెందుకు అదంతా, ఆఫీస్ మొబైల్ ఇంకా నీ దగ్గర ఉన్నప్పుడు ఆ మొబైల్ యూజ్ చేయకుండా ఈ చెత్త మొబైల్ ఒకటి యూజ్ చేస్తున్నావు, ఇది నీకు సరదాయాయే, కానీ నాకైతే చిరాకు పుడుతుంది సీత అని విసుగ్గా చెప్పి స్పీడ్ పెంచిన రామ్ని చూసి సీతకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. 5,000 రూపాయల ఫోన్ క్షణాల్లో నాశనమైపోవటంతో కళ్ళమ్మటి నీళ్లు తిరిగాయి సీతకి. కానీ వాటిని బయట పెట్టకుండా విండోలో నుంచి బయటికి చూస్తూ మౌనంగా కూర్చుంది.
ఇంతలో రామ్ మొబైల్కి ఏదో మెసేజ్ రావటంతో అది చూసి రామ్ సంతృప్తిగా నవ్వుకొని తన ఫోన్ నుంచి ఎవరికో మెసేజ్ చేసి వెంటనే దానిని సైలెంట్లో పెట్టేసి సీత అని పిలిచాడు చిన్నగా. సీత ఏంటి అన్నట్టు రామ్ వైపు తిరగగానే రామ్ క్లోరోఫామ్ స్ప్రే చేసి సీతని క్షణాల్లో మత్తులోకి జారేలా చేశాక, సారీ సీత, ఇలా చేయక తప్పటం లేదు. ఇప్పుడు నువ్వు నన్ను అర్థం చేసుకోకుండా ఇలానే దూరం దూరంగా ఉంటే ఎలా? నెల రోజుల తర్వాత నిన్ను మళ్ళీ మన ఇంటికి తీసుకువెళ్ళాలంటే నువ్వు పూర్తిగా మారి నేను కోరినట్టు నా సీతగా నువ్వు నా ఎదురుగా నిలబడాలి అనుకుంటూ సీతని ఒకసారి చూసి వెంటనే ఎవరికో కాల్ చేసి, నేను రావటానికి టైం పడుతుంది, మొత్తం నువ్వే మేనేజ్ చేయాలి, ఎవరు అడిగినా సరే గుర్తుంది కదా ఏం చెప్పాలో అని బేస్ వాయిస్లో చెప్పి, నా మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉంటుంది, ఏం చెప్పాలనుకున్నా మెయిల్ ద్వారా కాంటాక్ట్ అవ్వు అని చెప్పి కాల్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసేసి దానిని కార్లోనే డాష్ బోర్డ్లో పడేశాక సీతని చూసి నవ్వుకుంటూ కార్ మళ్ళీ స్టార్ట్ చేశాడు. ఆ కార్ కాస్త ఆగింది ఎయిర్పోర్ట్లోనే. ఎయిర్పోర్ట్లో రామ్ కిందకి దిగి ఆల్రెడీ సర్ది పెట్టుకున్న లగేజ్ బ్యాగ్ తీసి పక్కన పెట్టి సీతని వీల్ చైర్లో తీసుకువెళ్ళటానికి ఆల్రెడీ అరేంజ్మెంట్స్ చేసుకుని ఉండటంతో లోపలికి వెళ్ళి సీతకి బాగోలేదని మెడికల్ సర్టిఫికేట్ ఒకటి చూపించి తనని తీసుకుని ఆల్రెడీ బుక్ చేసుకున్న ప్రైవేట్ జెట్ వైపు వెళ్ళిపోయాడు రామ్. ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసేసి అప్పటికే జెట్ రెడీగా ఉండటంతో రామ్ ఆ ప్రైవేట్ జెట్ ఎక్కడమే అందులో ఉన్న పర్సనల్ రూమ్లో సీతని జాగ్రత్తగా పడుకోబెట్టి బయటికి వచ్చి తను సీట్లో జాగ్రత్తగా అడ్జస్ట్ అయి కూర్చొని ఎంత టైం పడుతుంది అని అడిగితే, మినిమం 8 అవర్స్ సార్, మీరు రెస్ట్ తీసుకోండి అని పైలట్ వినయంగా చెప్పటంతో, ఓకే ముందు మీరు స్టార్ట్ చేయండి అని చెప్పటమే ప్రైవేట్ జెట్ కదిలింది. ఒక గంట అక్కడే ఉన్న రామ్ సీతకి మెలకువ వచ్చే టైం అయ్యిందని అర్థమై సీత కోసం ముందుగా ఒక జ్యూస్ ఆర్డర్ చేసి పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. అక్కడ సీత నిదానంగా మెసులుతూ ఉంటే ఇప్పుడు ఈ రాక్షసి లేచి ఎంత గొడవ చేస్తుందో ఏమో అని అనుకుంటూ తన పక్కనే కూర్చొని సీత మొహంలోకి చూస్తూ ఉన్నాడు రామ్ నవ్వుకుంటూ. 2 నిమిషాలకి సీత నిదానంగా కళ్ళు తెరిచింది. కానీ కళ్ళ ముందు మొత్తం బ్లర్గా కనిపిస్తుంటే మళ్ళీ కళ్ళు మూసింది. అది చూసిన రామ్ సీత చేతిని ఇంకా గట్టిగా పట్టుకొని కంగారుగా తన కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు.
మరోసారి నిదానంగా కళ్ళు తెరిచిన సీతకి తను ఎక్కడ ఉంది అర్థం కాక కంగారుగా పైకి లేవబోతుంటే తన చేతిని ఎవరో బలంగా పట్టుకున్నట్టు అనిపించి పక్కకి తిరిగి చూసేసరికి రామ్ కనిపించగానే తెలియకుండానే రిలాక్స్ అయిపోయి, ఎక్కడ ఉన్నాం సార్ మనం అని అడిగింది నిదానంగా పైకి లేస్తూ. రామ్ మాట మాత్రం మాట్లాడకుండా సీత వైపే చూస్తూ ఉంటే సీత అయోమయంగా జరిగింది గుర్తు చేసుకుంటూ రామ్ తన మొహం మీద ఏదో స్ప్రే చేయటం, తర్వాత తను స్పృహలో లేకపోవటం గుర్తుకు వచ్చి కళ్ళు పెద్దవి చేసి తన చేతిని విసురుగా లాక్కొని, ఏం చేశారు మీరు, అసలు ఎక్కడికి తీసుకువచ్చారు నన్ను అని ఆవేశంగా అడిగింది. అయితే పూర్తిగా స్పృహ వచ్చిందన్నమాట అని అన్నాడు రామ్. మీరేం మాట్లాడుతున్నారు సార్, అసలు ఎక్కడికి నన్ను తీసుకు వెళ్తున్నారు చెప్తారా లేదా అని సీత కోపంగా రామ్ కాలర్ పట్టుకోగానే, అంత ఆవేశం వద్దు సీత, మనం జస్ట్ ఒక ఇంపార్టెంట్ మీటింగ్ మీద అబ్రాడ్ వెళ్తున్నాము అని ఎప్పటిలా తన అందమైన చిరునవ్వుతో అనగానే సీత ఒక్క క్షణం రామ్ నవ్వుని చూస్తూ తనని తాను మర్చిపోయింది. కానీ మరుక్షణం నిజం గుర్తుకు వచ్చి, అలా అయితే నాతో చెప్తే నేనే వచ్చేదాన్ని, కానీ అలా చేయకుండా బలవంతంగా తీసుకురావటం ఏంటి? అసలు నా మొహం మీద ఏం స్ప్రే చేశారు? నేనెందుకు స్పృహ కోల్పోయాను? ఇక్కడికి ఎలా వచ్చాను చెప్పండి. మళ్ళీ నాతో గేమ్స్ ప్లే చేస్తున్నారా అని అడిగింది కోపంగా. నీతో గేమ్స్ ప్లే చేసేంత టైం, ఇంట్రెస్ట్ నాకు లేవు. నేను ఏం చెయ్యాలనుకుంటే అదే చేస్తాను, అండర్స్టాండ్ అని సీరియస్గా చెప్పగానే సీత నోరు మూగబోయింది. సీత ఏమీ మాట్లాడకపోవటంతో, ఏమైంది సీత అని అడిగితే, ఏమీ లేదు సార్, ఏం మీటింగ్కి వెళ్తున్నాం మనం? నేను మీ పిఏ కదా, ఈ టైంలో ఎటువంటి మీటింగ్స్ లేవే, ఓన్లీ ఇండియాలోనే ఉన్నాయి కదా అని ఆలోచిస్తూ అనగానే, వీటికి తెలివి బాగానే యూజ్ చేస్తావు సీత, కానీ అసలైన వాటికి మాత్రం తెలివి తక్కువ దానిలో బిహేవ్ చేస్తావు, ఏం చేస్తావు అంతా నా కర్మ అని విరక్తిగా అన్నట్టు మాట్లాడి సీత వైపు చూడగానే సీత కోపంగా రామ్ వైపు చూస్తూ, ఇప్పుడు నేనేం చేశానని మీరు నన్ను అంటున్నారు? నాకు తెలియక అడుగుతాను, ఈ మధ్య మరీ వియర్డ్గా బిహేవ్ చేస్తున్నారు రామ్ గారు. అసలు ఎందుకు విడాకులు వద్దన్నారు? ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇంకా నన్ను సాధించాల్సింది ఏముంది అని అసహనంగా అంటే, చాలా ఉంది సీత, అది ఇప్పుడు నీకు చెప్పినా అర్థం కాదులే, కానీ ప్రాక్టికల్గా ఖచ్చితంగా నీకు చూపిస్తాను అని తనదైన స్మైల్తో చెప్పగానే సీత గుండెల్లో రైళ్లు పరిగెత్తి, ఏంటి రామ్ గారు ఇలా మాట్లాడుతున్నారు, అసలు ఏం చేస్తున్నారు, నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని ఆలోచనలో మునిగిపోయి ఉండగానే జ్యూస్ రావటంతో అది తీసుకున్న రామ్, ఇదిగో సీత జ్యూస్ తాగి కొంచెం రిలాక్స్ అవ్వు, మనం వెళ్ళే ప్లేస్ ఏంటి అని ఆలోచించడం మానేసి నేను ఎక్కడికి తీసుకువెళ్తే అక్కడికి వచ్చేలా మెంటల్గా ప్రిపేర్ చేసుకొని మైండ్ని అక్కడికి వచ్చేలా మెంటల్గా ప్రిపేర్ చేసుకో, మనం వెళ్ళే ప్లేస్ నువ్వు కనీసం ఊహించలేవు అని చిరునవ్వుతో చెప్పి జ్యూస్ తాగేసి రెస్ట్ తీసుకో సీత, ఈ మధ్య నువ్వు సరిగా నిద్రపోతున్నట్టు నాకు అనిపించటం లేదు, మేబీ 2 months నుంచి నువ్వు ప్రాపర్గా నిద్రపోయినట్టు కూడా లేవు, కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఎక్కువగా ఉన్నాయి, ఇంతకుముందు బొద్దుగా ఉండేదాని ఇప్పుడు సన్నగా అయిపోయావు, ఎంత నా మీద బెంగైతే మాత్రం ఇంతలా తగ్గాలా సీత, నీకు తెలుసు కదా నీ ఫిగర్ అంటే నాకు చాలా ఇష్టమని అని అన్నాడు రొమాంటిక్ లుక్స్తో. సీత ఉక్రోషంగా, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇదంతా మీ కాబోయే భార్యతో మాట్లాడండి బాగుంటుంది, నాతో కాదు అని సీరియస్గా అంది. అవును, నాకు కాబోయే భార్యతో మాట్లాడితేనే బాగుంటుంది అని అరనవ్వుతో అంటే సీతకి అంతా అయోమయంగా అనిపించి, మీరు ఏం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు, కానీ ఇకపై మాత్రం నా మనసుతో ఆడుకోకండి సార్ ప్లీజ్, చాలా అలసిపోయాను, ఇక పోరాడే ఓపిక కూడా లేదు అని బాధగా అనటంతో రామ్ మనసు చివుక్కుమని, నువ్వు ఊహించుకున్నంత ఏమీ లేదు సీత, నువ్వు టెన్షన్ పడకుండా రిలాక్స్ అవ్వు, మనం వెళ్ళిన ప్లేస్ చూసి ఖచ్చితంగా నీకు నచ్చుతుంది అని ఎప్పటిలా నవ్వుతూ చెప్పి బయటికి వెళ్ళిపోతే సీత ఆలోచిస్తూనే జ్యూస్ తాగేసి, ఒకవేళ రామ్ గారు నన్నందరికీ దూరంగా పంపించేస్తున్నారా, అదే అయ్యుంటుంది, విడాకులు కూడా వద్దన్నారు కానీ స్వాతి అక్కతో పెళ్లి క్యాన్సిల్ చేసుకోలేదు అంటే అర్థం అటువైపు పెళ్లి చేసుకుని నన్ను కూడా ఆయన దగ్గరే ఉంచుకోవాలి అనా అని విరక్తిగా అనుకుంది. అదే అయ్యుంటుంది, అంతకుమించి ఇంకేముంది నాతో అవసరం అని బాధగా అనుకుని జ్యూస్ కంప్లీట్ చేశాక కళ్ళు మూసుకుని అలానే వెనక్కి వాలి ఆలోచనల సుడిగుండంలో పడిపోయింది. మళ్ళీ రామ్ సీతని కదిలించలేదు, తన ప్రశ్నలకి సమాధానం చెప్పే ఇంట్రెస్ట్ లేక. ఆఫ్టర్ 8 hours Ram లోపలికి వచ్చి నిద్రపోతున్న సీతని చేతుల్లోకి తీసుకుని కిందకి దిగాడు నిదానంగా. Thank you for listening and please like, share, comment and subscribe.